దక్షిణ కాశీగా పేరుగాంచిన అంతర్వేదిలో మాఘ పౌర్ణమి పర్వదినాన జగమేలు స్వామికి భక్తజనం నీరాజనం పలికారు. శ్రీ లక్ష్మీనరసింహుని కళ్యాణ మహోత్సవాలు ఆఖరి దశకు చేరుకున్న సందర్భంలో ఉదయం ఎనిమిది గంటలకు గరుడ పుష్పక వాహనంపై స్వామివారిని కొలువుదీర్చి మంగళ వాయిద్యాలతో సముద్రం చెంతకు గ్రామోత్సవంగా తీసుకెళ్లారు. వేద మంత్రోచ్చరణాలు, గోవింద గోవింద నామస్మరణల మధ్య స్వామివారికి సముద్ర జలాలతో అభిషేకించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా ఎస్పీ శ్రీధర్ ఆదేశాలతో డీఎస్పీ కె వెంకటరమణ ఆధ్వర్యంలో సిఐ are Govindaraju గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
సమయానికి ఆలయంలో రద్దీ ఎక్కువ
సేనాగ్రగణ్యై నమః. ఓం ప్రత్యాధ్వంజనే నమః. ఓం ధోత్రవదేపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాం సమర్పయామి.
ఆలయంలో రద్దీ ఎక్కువగా ఉంటది. దర్శనానికి వెళ్ళవలసిన భక్తులు ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. భక్తులు గమనించాలండి, ప్రస్తుతం ఆలయంలో ఖాళీగా ఉన్నది కావున కొంత సమయానికి ఆలయంలో రద్దీ ఎక్కువ.
సేనాగ్రగణ్యై నమః. ఓం ప్రత్యాధ్వంజనే నమః.